నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సోమరితనాన్ని విడిచిపెట్టండి. సమయాన్ని వృధా చెయ్యకుండా సద్వినియోగపరుచుకోవడం వల్ల ప్రతి దానిలోనూ మీరు విజయం సాధిస్తారు. వారంలో ఆర్థిక పరంగా చాలా చాలా ప్రయోజనాలను పొందుతారు. మీ ఆరోగ్యం, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ పట్టుదల, కృషితో మీ మీ రంగాలలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఈ వారంలో మీ బంధుమిత్రుల నుంచి మంచి సమాచారాన్ని సేకరిస్తారు. వృత్తి వ్యాపారాలలో మీ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. నిరుద్యోగులు అద్భుతమైన అవకాశాలను పొందే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. వృత్తి ఉద్యోగ రీత్యా అనుకూలమైన స్థానచలన మార్పులు గోచరిస్తున్నాయి. కొత్త ఆదాయ మార్గాలు సత్ఫలితాలనిస్తాయి. వృత్తి వ్యాపారాలలో వేగం పుంజుకుంటుంది. పెళ్లి అనేది ఒక అందమైన ఆశీర్వాదం. ఈ వైవాహిక జీవితం ఈ రోజు పూర్తిగా వినోదం, ఆనందం, సంతోషం, అల్లరమయంగా సాగనున్నది. రానున్న రోజుల్లో మీరు ఆశించిన శుభవార్తలు అందుతాయి. గతంలో జరిగిపోయిన పాత విషయాలను పదే పదే గుర్తు తెచ్చుకొని మీరు బాధపడుతూ మీ భాగస్వామిని బాధ పెట్టడం ఏ విధంగానూ మీకు మంచిది కాదు. మీ బంధంలో చీలికలు ఏర్పడతాయి. అనుకోకుండా ప్రయాణాలు చెయ్యవలసి రావచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. రాశివారి పరిహారం వచ్చేసి ప్రతి సోమవారం ఉదయాన్నే కానీ లేదా సాయంకాల సమయంలోనైనా సరే శివాలయానికి వెళ్ళి మనస్ఫూర్తిగా శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ 5 ప్రదక్షిణలు చేసి పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా పూజించుకొని ప్రార్థించుకొని నెలలో ఒక్క సోమవారమైనా సరే ఆవు పాలు పట్టుకెళ్ళి ఈశ్వరుడికి అభిషేకం చేయించడం ద్వారా మీకు సకల శుభాలు కలుగుతాయి. మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరటమే కాకుండా మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.